మా గుడ్లు తిరిగేస్తుంటారు, మాకు వచ్చి రచ్చలు కడుతూ ఉంటారు. సిగ్గుండాలి కదా.
అలాగే అలాగే అలాగే.
ఊరు బయటకు అది దారి బాబు.
లేదు, ఇంటికి వెళ్తాం.
ఆ పద, ఎక్కడికి అటు వెళ్ళడానికి లేదు.
లేదు, ఇక్కడ నడి
ఊరు బయటికి అది దారి. ఎవడరా చెప్పండి నీకు? నీకు దయ్యం పడితే నువ్వు వదిలించుకోలేవు, మాకు వదిలిస్తావు నువ్వు. బొట్టారా చెరిపిసారే, బొట్టాను చెరుపుతున్నావు. నీకు వచ్చిన రోగాన్ని తగ్గించుకోలేకపోతున్నావు, గ్రామస్తులందరి రోగాలు తగ్గిస్తానంటున్నావు.
బాగుంది బాబు, మీ అల్లదే వల్ల ఇప్పుడు
ఓ దైవమా, నా ఈ దేశాన్ని మతోన్మాదము నుండి, మారణ హోమం నుండి, మానవత్వం మరిచిన మృగాల నుండి నా ఈ దేశాన్ని కాపాడు. ఆంధ్ర రాష్ట్రంలోని విజయనగరం జిల్లా రాజా మండలంలోని ఒక హిందూ సహోదరుని ఇంటి వద్ద ఒక ముస్లిం పెద్ద ఆయన ఆ ఇంటి వారికి నల్లటి దారాలు గల తాయెత్తులు ఇస్తూ ఉంటే ఒక హిందూ సహోదరుడు ఆ ముస్లిం పెద్ద ఆయనను మందలిస్తూ, చూడు నీ తాయెత్తు మేము ధరించాలి అంటే ముందు నువ్వు మా హిందూ సాంప్రదాయం ప్రకారం బొట్టు ధరించు, లేదంటే బాగోదు. హిందువులారా చూడండి, మీకు సిగ్గు ఉందా, మనతో వీళ్ళందరూ ఎలా చేస్తున్నారో చూడండి, ఇకనైనా మేల్కోండి హిందువులారా అని కాస్త దురుసుగా మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడుతూ, అంతేకాదు ఆ ముస్లిం పెద్ద ఆయనకు తన చేతితో స్వయంగా బొట్టు పెట్టి ఇక ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ తిట్టుకుంటూ ఊరు నుండి తరిమి కొడుతూ ఆ ముస్లిం పెద్ద ఆయనను ఊరి బస్సు ఎక్కించి పంపించారు. అంతేకాకుండా ఇదంతా తానే స్వయంగా వీడియో తీసి ఈ వీడియోని యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాడు.
చెప్పిన మాటలు విన్నాం ఎంతవరకు చాలు. మా ఆడపిల్లలు ఎత్తుకుపోతారు, తిరిగి ఏమో మాకు వచ్చి రక్షలు కడతారు. మీరు రావద్దని చెప్తాను కదా, రాకు.
మీరు చెప్పారు కదా రావద్దన్నారు కదా, మీ ఊరు రావద్దన్నారు కాబట్టి తెగిపోయింది.
ఎవడైనా రమ్మంటే నాకు ఫోన్ చేసి చెప్పు, పలానా వాడు రమ్మండి అని.
అలాగైతే మేము మీ
ఆగు, ఆ కంగారు కూడా మాకు ఆగు, బొట్టే కదా పెడుతున్నది. ఊరంతా నీ రచ్చలే ఉన్నాయి, బిజినెస్ గట్టిగా చేస్తున్నావు.
ఇకమ్మా చికెన్ బెడించారు బ్యాగ్ మీద బాబు.
ఇక మీకు తెలుసు కదా, ఒక్కసారి ఇలాంటి వీడియో ఇంటర్నెట్లో కనిపిస్తే ఆ తర్వాత ఏం జరుగుతుందో సరిగ్గా అదే జరిగింది. ఒకరేమో కరెక్ట్గా చెప్పావు సార్ అని కామెంట్ పెడితే, మరో వ్యక్తి మన హిందువులకు సిగ్గు లజ్జ రెండూ లేవు, ఎవడు ఏం చెప్తే అది నమ్మేసి వాడి వెనకాల వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ మనం నిజం చెప్పినా మన మాట వినరు. మరొకరేమో తరిమి తరిమి కొట్టండి అంటూ కామెంట్లు పెట్టి తమాషా చూస్తున్నారు. మరి కొంతమంది తమ మనసులో ఉన్న విషయాన్ని కక్కుతూ పోతున్నారు. సోదరులారా, ఆ వ్యక్తి అనుకుంటే అరే పాపం ఎందుకులే, పొట్టకూటి కోసం తన కుటుంబాన్ని పోషించడం కోసం ఇదంతా చేస్తున్నాడు అని వదిలివేయవచ్చు కదా, లేదా మర్యాదగా ఇకపై ఈ పని చేయకండి అని చెప్పవచ్చు కదా. కానీ ఏ మాత్రం జాలి దయ లేకుండా మతోన్మాదంతో హిందువులారా చూడండి మనం ప్రమాదంలో ఉన్నామంటూ అందరినీ భయపెడుతూ రెచ్చగొడుతూ మరి వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు? ఇలాంటి పనుల వల్ల సమాజంలో శాంతి ఎలా సాధ్యమవుతుంది? మీరే చెప్పండి సోదరులారా.
మీరు వద్దనేసారు కదా బాబు, మరి ఇంకేమైతే
నేను వద్దని చెప్తాను కదా, ఊర్లోకి రాకు. ఎవడైనా ఊర్లోకి రమ్మంటే నాకు ఫోన్ చేసి చెప్పు, ఈ ఊరు నాది.
మాకెందుకు అవన్నీ వద్దన్నప్పుడు మానేయడం బెస్ట్.
ఓకే, అది రాకు ఊర్లోకి రా మాకు.
వాళ్ళకి అవసరమైతే వాళ్ళు అక్కడికే వస్తారు.
అక్కడికే వస్తారు, ఎందుకంటే మా హిందువులకు సిగ్గు లేదు కనుక మీ దగ్గరికి వస్తా ఉన్నారు. ఇంకా సిగ్గు శర్ము లేని హిందువులారా, తరుముతాను ఊర్లోంచి దరిద్రాన్ని.
మంచిదే.
లేదండి, తావీజులు వేసేవారు చాలా ప్రమాదం అని అంటే ఏ విధంగా ప్రమాదం? ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఈ తావీజులు వేసేవారు, సాంబ్రాణి పొగ వేసేవారు, పీర్లను కూర్చోబెట్టేవారు వీరు క్రైస్తవుల మాదిరిగా మత ప్రచారం చేయరు. ఎందుకంటే వీరికే అసలు ఇస్లాం అంటే ఎంతో తెలియదు. కేవలం ఇలాంటి పనుల ద్వారా భిక్షాటన చేసుకొని బ్రతికేటటువంటి కుటుంబాలు వీరివి. అలా అని వీరు నేను ప్రోత్సహించడం లేదు, కానీ హిందూ మతానికి వీరు ఏ విధంగా ప్రమాదం ఒక్కసారి మీరే ఆలోచించండి అని చెప్తున్నాను. వాస్తవంగా చెప్పాలంటే ఈ సాంబ్రాణి పొగ వేసేవారితో, ఈ తావీజులు వేసేవారితో, ఈ పీర్లను కూర్చోబెట్టే వారితో ఇస్లాంకి ఎలాంటి సంబంధం లేదు. ఖురాన్లో ఎక్కడ కూడా ఇలాంటి పనులకు అనుమతి కూడా లేదు. అసలు ఈ తావీజుల గురించి ఇస్లాం ఏమంటుంది? అయితే ఇక్కడ ఆ ముస్లిం పెద్ద ఆయన ఇచ్చే తాయెత్తే కాదు, ప్రపంచంలో ఎవరు ఇచ్చినా తాయెత్తు ధరించడం, దానిని విశ్వసించడం ఇస్లాం ప్రకారం నిషిద్ధం. కొంతమంది జ్ఞానం లేని వారు ఇస్లాం ధర్మాన్ని అర్థం చేసుకోవాల్సిన విధంగా అర్థం చేసుకోకుండా అల్లా పేరుతో తాయెత్తులు ధరిస్తే మీకు ఎలాంటి బాధ బాధించదు, దయ్యాలు ఉంటే వదిలిపోతాయి, వచ్చే దయ్యం వెళ్ళిపోతుందంటూ ప్రజలకు ఈ తాయెత్తులు ఇస్తూ ఉంటారు. ఇది ఇస్లాంలో నిషేధం. అలాగే దిష్టి తగలకూడదని దిష్టి పూసలు, నల్లదారాలు ధరించడం ఇస్లాంలో నిషిద్ధం. కానీ ముస్లిం ముసుగులో ఉన్నటువంటి కొంతమంది అజ్ఞానులు పాపం వారికి తెలియదు, వారు అలా తయారైపోయి ఇతరులను అలా తయారు చేస్తూ ఉంటారు. అలాగే ఇంకా కొంతమంది సాంబ్రాణి పొగ వేస్తూ గ్రామాలలో తిరుగుతూ ఉంటారు. ఇంకా కొంతమంది నెమలి పించాలు పట్టుకుని తిరుగుతారు. వాస్తవానికి ఇవన్నీ ఇస్లాంలో హరాం, నిషేధించబడినటువంటివి. ఇలాంటి కొంతమంది అజ్ఞానపు ముస్లింల ద్వారా ఇస్లాంకి చెడ్డ పేరు కూడా వస్తుంది. కాబట్టి ఇకనైనా ఈ తావీజులు వేసేవారు, ఈ సాంబ్రాణి పొగ తీసుకుని తిరిగేవారు, ఈ పీర్లను కూర్చోబెట్టేవారు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని సరైనటువంటి ఇస్లాంకి దగ్గర అవ్వాలని నేను ఆశిస్తున్నాను. అసలు తాయెత్తులు అంటే ఏంటి? తాయెత్తు అంటే దిష్టి తగలకుండా ఉండేందుకు చిన్న పిల్లల మెడలో వేలాడదీసేటటువంటి త్రాళ్ళు. ఒక్కసారి వృద్ధ స్త్రీలు, పురుషుల మెడలో కూడా ఇవి కనిపిస్తుంటాయి. కొంతమంది అయితే కాళ్ళు కూడా కట్టుకుంటారు, వేలాడదీసుకుంటారు మెడల్లో కూడా. అయితే ఇవన్నీ ధర్మంలో లేనటువంటి అధర్మ పనులు సోదరులారా. తావీజులు ధరించకూడదని ఇప్పుడు నేను కొన్ని ఆధారాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం వెలుగులో చెప్పే ప్రయత్నం చేస్తాను. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో అరబ్బుల చేతులకు గాజులు, మెడలకు హారాలు, గవ్వలు మొదలైనవి తాయెత్తులుగా వేసుకునేవారు. ఇవి వారిని చెడుల నుంచి రక్షించి మంచిని చేకూరుస్తాయని వారు విశ్వసించేవారు కూడా. ఇది ఎలాంటిదంటే అల్లాను కాక ఇతరులకు మంచి చేసే అధికారం ఉంది అని భావించడం కాబట్టి ఇది ఇస్లాంలో షిర్క్, బహుదైవోపాసన అవుతుంది.
తాయెత్తులు రెండు రకాలు. మొదటి రకం ఖురాన్ ఆధారంగా కట్టే తావీజులు. అంటే ఖురాన్లోని సూక్తులను లేదా అల్లా నామాలను, గుణాలను లిఖించి వ్యాధి నివారణ పొందే ఉద్దేశంతో వ్రేలాడదీయబడేవి. నిశ్చయంగా మంత్రించి ఊదటం, తాయెత్తులు వేయటం, తివాలా షిర్కుతో కూడుకున్నటువంటివి. అహ్మద్, హాకీం, అబుదావుద్, సహీ ఇబ్నే మాజా హదీస్ నంబర్ మూడు వేల ఐదు వందల ముప్పైలో ఇవన్నీ హరాం పనులు. ఇవన్నీ ఎందుకు తప్పంటే ఒక విషయాన్ని మీరే గమనించండి. ఖురాన్ ఆయతులను తావీజులుగా చేసి వ్రేలాడదీసినప్పుడు అలా వ్రేలాడదీసిన వాడు తప్పకుండా వాటి పట్ల అమర్యాదపూర్వకంగా ప్రవర్తిస్తాడు. ఎందుకంటే ఆ తావీజు కాలకృత్యాలు తీర్చుకునే సమయంలో కూడా అతని మెడలోనే వ్రేలాడుతూ ఉంటుంది, చేతికి కట్టబడి ఉంటుంది. ఆ విధంగా అది అపశృతికి గురవుతుంది. ఇక రెండవ రకమైనటువంటి తావీజు ఏంటంటే ఇందులో ఖురాన్ సూక్తుల ఆధారంగా వేయబడిన తావీజులతో పాటు ఇందులో వేరితర తాయెత్తులన్నీ చేరి ఉంటాయి. ఉదాహరణకు గవ్వలు, బొమికలు, దారాలు, వెంట్రుకలు, చిప్పలు, చెప్పులు, భూత పిశాచాల పేర్లు ఇత్యాదివి. ఈ రకమైన తావీజులు ముమ్మాటికి నిషిద్ధం, హరాం. మొదటి రకం వాటిని కొంతమంది ధరిస్తూ ఉంటారు, వాటికి ఆధారాలు చెప్పేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ రెండో వాటికి ఎలాంటి ఆధారాలు లేవు, పైగా ఇవి షిర్క్ కూడా. అయితే ఈ రెండో రకమైనటువంటి తావీజులు పూర్తిగా హరాం. ఎందుకంటే ఈ రకమైన వస్తువులలో అల్లా నామాల వాక్యాల బదులు వాటిని ఇతరత్ర వాటితో ముడిపెట్టడం జరుగుతుంది, దైవేతరులను ఆశ్రయించడం జరుగుతుంది. హదీస్లో ఇలా ఉంది, ఎవరైనా ఏదైనా వస్తువుతో సంబంధం ఏర్పరచుకుంటే అతను దాని పరమే చేయబడతాడు. అహ్మద్, తిర్మిజీ హదీస్ నెంబర్ రెండు వేల డెబ్బై రెండు, హసన్ హదీస్ ఇది. అంటే అల్లా అతన్ని ఆ వస్తువుకే అప్పగిస్తాడు. కనుక ఎవరైతే అల్లాతో దృఢ సంబంధం ఏర్పరచుకుంటాడో, అల్లాను నమ్ముకుంటాడో, తన వ్యవహారాలన్నింటినీ అల్లా పరం చేస్తాడు. అలాంటి వ్యక్తి కొరకు స్వయంగా అల్లాహ్యే చాలు, తావీజులు అవసరం లేదు. అల్లాను నమ్ముకున్నటువంటి వ్యక్తికి ఆయన ప్రతి దూరాన్ని అతనిపై దగ్గర చేస్తాడు, ప్రతి కష్టాన్ని అతని కోసం సులువు చేస్తాడు. మరెవరైతే అల్లాను కాకుండా ఇతర సృష్టితాలను ఆశ్రయిస్తాడో, తాయెత్తులు, అధర్మమైనటువంటి పద్ధతులు, సమాధుల దగ్గర సహాయం కోరుతాడో అతను వాటికే అప్పగించబడతాడు. అవి అతనికి ఏ విధంగానూ ఉపయోగపడవు, అతనికి లాభ నష్టాలు కలిగించే శక్తి వాటికి ఉండదు. ఆ విధంగా అతని విశ్వాసం, అకీదా కూడా వ్యర్థమైపోతుంది. అల్లాహతో అతని గల సంబంధం కూడా తెగిపోతుంది. అల్లా అతనికి తోడ్పడడం మానుకుంటాడు. కాబట్టి ముసల్మాను తన విశ్వాసానికి విఘాతం కలిగించే విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అతను అధర్మమైన పద్ధతులను, చికిత్సలను త్యజించాలి. తన రోగాల చికిత్స కోసం మాయలమారుల వద్దకు వెళ్ళి, మోసగాళ్ల వద్దకు వెళ్ళి అతడు తన విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో పోగొట్టుకోకూడదు. ఎందుకంటే అలాంటి దగాకోరులు అన్నిటికన్నా ముందు ఇతని హృదయాన్ని, ఇతని నమ్మకాన్ని రోగగ్రస్తం చేసేస్తారు. అల్లాపై భరోసా చేసిన వాడికి అల్లాహే చాలు, మనకు తావీజులతో పనేంటండి. కొంతమంది అవసరం లేకపోయినా తావీజులు పెట్టుకుంటారు. నిజానికి వారికి ఏ జబ్బు ఉండదు, కానీ వారి అనుమానమే అతిపెద్ద రోగానికి లోనై ఉంటుంది. తమకు దిష్టి తగులుతుందని, ఇతరులు తమను చూసి ఈర్ష్య చెందుతారేమోనని ప్రొద్దస్తమానం అనుమానిస్తూ ఉంటారు. అలాగే మరికొంతమంది తమ వాహనాలకు, పశువులకు లేదా ఇంటి గుమ్మానికి విరుగుడుగా కడుతూ ఉంటారు ఇలాంటి తావీజుల్ని. ఇదంతా విశ్వాస బలహీనత వల్ల, సరైనటువంటి ఇస్లాంపై జ్ఞానం లేని కారణంగా జరిగేటటువంటి పనులు. విశ్వాస బలహీనతే అసలు రోగం. దానికి చికిత్స తౌహీద్ అంటే అల్లాపై నిజమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. మన అఖీద్ అంటే మన విశ్వాసాలు సరిగా ఉండాలి. ఇమ్రాన్ బిన్ హుస్సేన్ రది అల్లాహ్ వారి ఉల్లేఖనం ప్రకారంగా ఒకసారి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకతడు మోచేతి పై భాగంపై రాగి గాజు ధరించడం చూశారు. అప్పుడు దైవ ప్రవక్త అతనితో, నీ పాడుగాక, ఇది ఏమిటి అని అడిగారు. అప్పుడు అతడు, ఇది నన్ను అల్ వాహినహ్ అనే రోగం నుంచి కాపాడుతుంది ఓ దైవ ప్రవక్త అని అతడు జవాబిచ్చాడు. దానికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఆదేశించారు, దాన్ని తీసివేయి, అది నీ రోగాన్ని ఇంకా పెంచుతుంది, అది అలానే ఉంచుకొని మరణించినట్లయితే నీవు సాఫల్యం పొందలేవు అని చెప్పారు. ఈ హదీస్ అహ్మద్, ఇబ్నే మాజా, ఇబ్నే హిబ్బాన్లో కూడా ఉల్లేఖించబడింది. ప్రవక్త వారు ఇలా చెప్పారు, ఒకరు ఇంకొకరి అనారోగ్యానికి చికిత్స చేసుకోండి, కానీ నిషేధించబడిన వాటితో చికిత్స చేయకండి మరియు చేయించుకోకండి అని చెప్పారు. Sunan Abu Dawud volume number three హదీస్ number three thousand eight hundred and sixty ఫైవ్లో ఈ హదీస్ మీకు కనిపిస్తుంది. అలాగే ఉఖ్బా బిన్ అమీర్ రది అల్లాహ్ వారి ఉల్లేఖనం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, తాయెత్తులను ధరించేవాడు, ఇతరులకు ధరింపజేసేవాడు ఇద్దరిని అల్లా విఫలం మరియు అశాంతికి గురి చేయుగాక. అహ్మద్ హదీస్ నంబర్ పదహారు వేల తొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ హదీస్ మీకు కనిపిస్తుంది. ఉఖ్బా బిన్ ఆమీర్ రది అల్లాహ్ వారి ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, తాయెత్తు ధరించిన వాడి కోరికలను అల్లా నెరవేర్చడు ఎన్నటికీ, పూసలు పెట్టుకునే వాడికి అల్లా ఆరోగ్యాన్ని రక్షణను ప్రసాదించడు. ముస్నద్ అహ్మద్ వాల్యూమ్ నెంబర్ ఫోర్ హదీస్ నెంబర్ వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫోర్లో ఈ విషయాన్ని మీరు చూడవచ్చు. ఒక వ్యక్తి అనారోగ్యంగా ఉన్నప్పుడు దైవ ప్రవక్త వారి సున్నత్ ఏంటంటే ఆ మానవుడు అల్లా పేర్లు మరియు అల్లా యొక్క లక్షణాలతో ఆయన్ని వేడుకోవాలి. ఇబ్నే హజర్ గారి అల్ ఫతావా అల్ హాదితియాలో పేజ్ నెంబర్ ఎనభై ఎనిమిదిలో ఈ విషయాన్ని మీరు చూడవచ్చు. కాబట్టి నా ముస్లిం సోదరులారా, నేను చెప్పే విషయం ఏంటంటే మీరు ఇస్లాంకి దగ్గర అవ్వండి, ఖురాన్ చదవండి, అల్లాపై భరోసా కలిగి ఉండండి. ఎలాంటి తావీజులు అవసరం లేదు, సాంబ్రాణి పొగ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంటింటికి తిరిగి భిక్షాటన చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏ ముస్లిం సోదరుడైతే ఇక్కడ అవమానానికి గురైపోయాడో, అతనికి మనోవేదన కలిగిందో, ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ధర్మంలో లేనటువంటి ఇలాంటి పనులు చేస్తూ ముస్లిమేతరుల ఇళ్ల వద్ద తిరుగుతూ అపనిందల పాలవుతూ మరింత కష్టాలను కొని తెచ్చుకోకండి. అల్లాపై భరోసా కలిగి ఉండండి. నిశ్చయంగా అల్లా మీకు మంచి ఉపాధిని కల్పిస్తాడు. ఎందుకంటే అల్లా మనల్ని పుట్టించాడు, ఉపాధి ఇచ్చేటటువంటి బాధ్యత కూడా అల్లాదే. కాబట్టి మనం కష్టపడి పనులు చేసుకోవాలి. అలా కాకుండా ఈ తాయెత్తులు వేస్తూ డబ్బులు సంపాదించడమే పెద్ద హరాం. అలాగే ఈ సాంబ్రాణి పొగ వేసుకుంటూ తిరిగే వారికి కూడా నేను మనవి చేస్తున్నాను, ఇలాంటి పనులు మానేసి కష్టపడి జీవితం గడపండి. ఎందుకంటే కష్టపడి జీవితం గడిపే వారికి తప్పనిసరిగా అల్లా సహకరిస్తాడు కాబట్టి.
విజయనగరం జిల్లాలో జరిగినటువంటి ఈ సంఘటనలో ఆ హిందూ సోదరుడు గనక ప్రేమపూర్వకంగా మర్యాదగా ఆ ముస్లిం వ్యక్తి దగ్గరికి వచ్చేసి మీరు ఇలా తిరుగుతూ మా హిందూ ఇండ్లలోకి రాకూడదని చెప్పి మంచి పద్ధతిలో సంస్కరించినట్లయితే నేను తప్పనిసరిగా ఆ హిందూ వ్యక్తిని అప్రిషియేట్ చేసేవాడిని, ప్రోత్సహిస్తూ వీడియో తయారు చేసేవాడిని. కానీ అతని ఇంటెన్షన్ ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అదేంటంటే ముస్లింల పోయినటువంటి ద్వేషం. అందుకే బొట్టు పెట్టి అతన్ని అవమానించి అక్కడ నుండి పంపించడం జరిగింది. అయితే ఇస్లాంలో తావీజులు వేయడం, ఈ సాంబ్రాణి పొగలు తీసుకుని తిరగడం ఎక్కడా కూడా లేదు. ఇలాంటి పనుల్ని ఖచ్చితంగా మనం ఖండించాలి. నేను ఖండిస్తున్నాను. ఈ హిందూ సోదరుడు చేసినటువంటి ఈ పని కారణంగానైనా ఇలాంటి పనులు చేసేటువంటి తావీజులు వేసేవారు, సాంబ్రాణి పొగలు వేసేవారు, ఊర్లలో తిరిగేవారు ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. కానీ ఈ హిందూ సోదరుడు మాత్రం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది అతని యొక్క మనసులో ముస్లింల పట్ల ఉన్నటువంటి విద్వేషం ఏంటో చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి నా హిందూ సోదరులారా, ఇలా విద్వేషాలు పెంచుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఇక మన భారతదేశంలో మత సామరస్యం ఎక్కడ కనిపిస్తుంది? జాతీయ సమైక్యత ఎక్కడ ఉంటుంది? ఇక హిందూ ముస్లింల మధ్య సోదర భావం అనేది ఎక్కడ ఉంటుంది? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇలా చేయడము సమంజసమేనా? దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.